హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు Chakri. Welcome to my channel naa prayanam. ఈరోజు మనం స్వయంభుగా వెలసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానాన్ని సందర్శిద్దాం రండి. కాణిపాకానికి రైల్వే స్టేషన్ లేదు. కాణిపాకం వెళ్ళాలనుకున్న భక్తులు తిరుపతి దాకా ట్రైన్లో వచ్చి అక్కడ నుంచి బస్సులో వెళ్ళవలసి ఉంటుంది. ఉదయాన్నే మొదటి బస్సు 4:30 గంటలకు మొదలవుతుంది. అప్పటి నుంచి ప్రతి 30 నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. తిరుపతి నుంచి కాణిపాకానికి గంట నుంచి గంటన్నర సమయం పడుతుందండి. రోడ్లు చాలా బాగుంటాయి. చుట్టుపక్కల ఉండే కొండలు, లొకేషన్ చూడటానికి చాలా అందంగా ఉంటాయి. తిరుపతి నుంచి బయలుదేరిన బస్సు దారిలో బెంగళూరు హైవేని చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడ నుంచి కాణిపాకం 14 కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా 4 కిలోమీటర్లు ఉంది అనగా మనం సింగిల్ రోడ్డుకి వెళ్ళవలసి ఉంటుందండి. అక్కడ నుంచి యూటర్న్ చేసుకొని కాణిపాకం రూట్లోకి కలవచ్చు. ఈ ఆర్చి దాటడంతోనే మనం దేవస్థానం సమీపానికి వచ్చినట్లండి. స్టార్టింగ్లోనే కార్ పార్కింగ్ అమౌంట్ తీసుకుంటారు. కార్ పార్కింగ్ అమౌంటు 60 రూపీస్ అండి. పార్కింగ్ టికెట్ తీసుకొని కొంచెం ముందుకు వెళ్తే మనకి 2 దారులు వస్తాయండి. నార్మల్ టైంలో స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. పండుగలప్పుడు ఈ లెఫ్ట్ సైడ్కి మనల్ని పంపిస్తారు. ఇది బస్ స్టాండ్కి వెళ్ళే దారి. అలా స్ట్రైట్గా వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది. ఇది బస్ స్టాండ్ పక్క నుంచి గుడికి వెళ్ళే దారండి. మీకు డౌట్ ఉంటే ఆ బ్లూ కలర్ బోర్డులో గుడికి ఎలా వెళ్ళాలో మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ బోర్డులో. ఇది మీ వాహనాలు పార్కింగ్ చేసుకునే ప్లేస్ అండి. చాలా పెద్దదిగా ఉంది పార్కింగ్ ప్లేసు. ఈ పెద్ద బోర్డు మీద స్వామివారికి చేయు సేవలు, సమయాలు, వాటికి కట్టవలసిన అమౌంట్ ఉంటుందండి. ఈ దారి మీదుగా మనం వెళ్తే అన్నదాన సత్రం మీద నుంచి దేవాలయానికి చేరుకోవచ్చు. ఇక్కడ దేవాలయం వారు భక్తులకు ఇబ్బంది కలగకుండా బ్యాగులు, సెల్ ఫోన్లు, కెమెరాలకు, చెప్పులకు ఎంత అమౌంట్ తీసుకుంటారో బోర్డు మీద ఉంచారు. ఇదే చెప్పుల స్టాండు మరియు లగేజీ కౌంటరు. ఇప్పుడు మనం ముందుగా ఇక్కడ స్థల పురాణం తెలుసుకుందామండి. పూర్వం ఈ గ్రామం పేరు విహారపురి. ఈ గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అన్నదమ్ములు అంగవైకల్యంతో బాధపడేవారు. ఒకరికి మూగ, ఒకరికి చెవుడు, ఒకరికి గుడ్డి. వీరు వ్యవసాయం చేసుకొని జీవించేవారంట. ఒక సమయంలో వర్షాలు సరిగ్గా పడక బావిలోని నీరు పూర్తిగా తగ్గిపోయింది. నీటి కోసం ఆ బావిని కొంత లోతుగా తవ్వుతుండగా ఆ సమయంలో వారి గడ్డపారకు ఒక రాయి తగిలిన శబ్దం వినిపించింది. పరిశీలించి చూడగా వారికి ఒక పెద్ద నల్లని రాయి కనిపించింది.
ఆ రాయికి గడ్డపార తగిలిన చోట నుంచి రక్తం ఎగిసిపడిందంట. ఆ బావిలో నీరు మొత్తం ఎర్రగా మారిపోయి ఆ రక్తపు నీరు వారికి తగలగానే ఆ రక్త ప్రభావం వల్ల వారికి ఉన్న అంగవైకల్యం పోయిందంట. ఈ విషయం గ్రామంలో ఉన్న ప్రజలందరికీ తెలియడంతో ఆ బావిని మరింత తవ్వాలని నిర్ణయించుకొని ఆ బావిని తవ్వగా ఆ బావిలోంచి నీరు రావడం మొదలయ్యి అందులోంచి వినాయక స్వామి విగ్రహం పైకి తేలింది. అది చూసిన ప్రజలు వెంటనే భక్తితో కొబ్బరికాయలు కొట్టగా ఆ నీరు 1.25 ఎకరా ప్రవహించిందంట. తమిళంలో కాని అంటే 1.25 అని అర్థం, పారకం అంటే ప్రవహించడం అని అర్థం. అందువల్ల ఆ గ్రామానికి కాణిపారకం అనే పేరు వచ్చిందంట. కాలక్రమేణా అది కాణిపాకంగా మారింది. కోనేరుకి ఎడం పక్క 150 రూపాయల శీఘ్ర దర్శనానికి దారి ఉంటుంది. అక్కడే మనం స్వామివారికి దీపము మరియు కొబ్బరికాయలు కొడతాము. అక్కడే మనకు కావాల్సిన పూజా సామాగ్రి మొత్తం దొరుకుతుంది. దీపం వెలిగించాక కొబ్బరికాయలు కొట్టే లైన్లోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ గుడికి సంబంధించిన ఒక వ్యక్తి కొబ్బరికాయలు కొట్టి అందులో కొంచెం తీర్థం ఉండేటట్టే మనకు ఇస్తారు. దాన్ని కొంతమంది తీర్థంలా తీసుకుంటారు, కొంతమంది అక్కడే పారేసేస్తారు. కొబ్బరికాయలు లోపల కొట్టనివ్వరు, బయటే కొట్టి తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ టెంకాయ కొట్టిన తర్వాత స్వామివారిని దర్శించుకుంటారండి. దేవస్థానం వాళ్ళు 4 విధాల దర్శనాలు భక్తులకి అందించారు. VIP దర్శనము, 150 రూపాయల దర్శనము, 100 రూపాయల దర్శనము, ఉచిత దర్శనము. ఈ క్యూ లైను 100 రూపాయల క్యూ లైన్ అండి. ఇక్కడే బోర్డు మీద స్వామివారి సర్వదర్శనము టయాలు రాసుంటారు. పక్కనే స్వామివారి ఉచిత దర్శనం క్యూ లైన్ ఉంటుందండి. ఉచిత దర్శనానికి చాలా దూరం నడవాల్సి వస్తుంది. మేము పోయిన రోజు జనాభా కొంచెం తక్కువగా ఉన్నారు. ఇది ఇక్కడ స్థల పురాణం. దేవాలయం వారు భక్తుల కోసం బోర్డు పెట్టించారు. నేను 150 రూపాయల శీఘ్ర దర్శనానికి వెళ్ళానండి. ఇక్కడ నుంచి ఫోన్లు not allowed, లోపలికి తీసుకువెళ్ళనివ్వరు. లోపలికి వెళ్ళగానే స్వామివారిని దర్శించుకున్న తర్వాత శ్రీ వీరాంజనేయ స్వామి వారి గుడి ఉంటుంది. స్వామిని దర్శించుకున్న తర్వాత పక్కనే శ్రీ షోడశ గణపతుల మండపం ఉంటుందండి. ఇక్కడ అర్చన, పుష్ప పూజ, మోదక పూజ, షోడ గణపతుల పూజలు చేస్తారు. స్వాముల్ని దర్శించుకుని బయటికి రాగానే స్వామివారి అద్దాల మండపం ఉంటుంది. దాని వెనక నాగశిలలు ఉంటాయి. స్వామివారి విగ్రహాన్ని తాకకుండా గుడి మొత్తం రీమోడల్ చేస్తున్నారండి. బండరాలపై అందంగా శిల్పాలు చెక్కి కట్టిస్తున్నారు. స్వామివారి గుడిలో ఎడం పక్కన బావిలో నుంచి పొంగి వస్తున్న తీర్థం ఉంటుంది. దాన్ని అందరూ నెత్తి మీద చల్లుకుంటారండి. అక్కడే నవగ్రహాలు, హోమాలు, పూజలు చేస్తుంటారు. దాని వెనకాలే స్వామివారి నిత్య కళ్యాణ మండపం ఉంటుంది. ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం ఇలా బయటికి వస్తామండి. బయటికి రాగానే ఎదురుగ్గా గోశాల ఉంటుంది.
గోశాలలో అర్చనలు, గోమాతకి ఆహారము, గోపూజలు చేస్తారు. గోశాల నుంచి ఎడం పక్కక స్వామివారి ప్రసాదం అమ్ముతుంటారండి. ఇక్కడ లడ్లు, వడలు, అభిషేక లడ్లు స్పెషల్గా అమ్ముతుంటారు. ప్రసాదం కౌంటర్ పక్కనే స్వామివారి సన్నిధిలో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళ కోసం కళ్యాణ మండపాలు ఉంటాయండి. ముందుగా అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలి. స్వామివారి నలువీధులలో ఉచిత జలప్రసాదం ఉంటుంది. అక్కడే అతిథి గృహములు, సాధారణ భక్తులు ఉండేదానికి అద్దె గదులు, పార్కులు, మణికంఠేశ్వర స్వామివారి గుడికి దారి, అన్నప్రసాదానికి వెళ్ళు దారి బోర్డులు పెట్టుంటారండి. మనం అవి చూసి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా ఉంటాయి. అలా స్ట్రైట్గా వెళ్తే అన్నదానానికి వెళ్ళిపోతామండి. ఇది ఉచిత దర్శనం క్యూ లైన్ అండి. చాలా దూరం నడవాల్సి ఉంటుంది ఉచిత దర్శనానికి వెళ్ళేవాళ్ళు. ఉచిత దర్శనం క్యూ లైన్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే విచారణ కేంద్రము, సెల్ ఫోన్ రికవరీ కేంద్రము, చిన్నపిల్లల తల్లులు పిల్లలకు పాలు ఇచ్చు స్థలము ఉంటుంది. ఇది స్వామివారి ఆస్థాన మండపం అండి. విచారణ కేంద్రం వెనకాలే స్వామివారి కళ్యాణ మండపాలు ఉంటాయండి. ఈ దారిలో కొంచెం ముందుకు వెళ్తే దేవస్థానం వారి ఉచిత అన్నదాన సత్రం ఉంటుంది. ఇదేనండి స్వామివారి ఆస్థాన మండపం. ఉత్సవాల సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుతారు. ఇది చాలా పెద్దదిగా విశాలంగా ఉంటుంది. ఆస్థాన మండపం నుంచి బయటికి రాగానే స్వామివారి ఉచిత అన్నదాన సత్రం ఉంటుందండి. ఇప్పుడు స్వామివారి గుడికి రెండో పక్కకు వెళ్దామండి. గుడిలో నుంచి బయటికి రాగానే మనకి ఇది స్వర్ణరథం ఉండే మండపం అండి. ఇది స్వామివారి రథం ఇక్కడే ఉంచుతారు. కొంచెం ముందుకు వెళ్తే మణికంఠేశ్వర స్వామి ఆలయం వస్తుంది. ఆలయం బయట పార్క్ అండి. పార్కులో విగ్రహాలు చాలా పెద్దవిగా అందంగా ఉంటాయి. తప్పకుండా చూడండి, మిస్ కావద్దు. ఇదే మణికంఠేశ్వర స్వామి ఆలయము. దీన్ని 11వ శతాబ్దంలో చోళరాజు అయిన కులోత్తుంగ చోళ కట్టించారు. ఈ దేవాలయం ఆనాటి గొప్ప శిల్పి అయిన విశ్వకర్మ గారు నిర్మించే విధంగా ఈ గుడిని చోళుల వారు కట్టించారంట. తర్వాత 1336లో విజయనగర చక్రవర్తులు ఈ గుడిని అభివృద్ధి చేశారంట.
ఫోను ఇక్కడ వాళ్ళకే అలౌ అండి, లోపలికి తీసుకెళ్లేదానికి లేదు. దీన్ని రామకేతు మండపం అంటారండి. ఇక్కడ పూజలు చేస్తారు, రాహుకేతుల దోష పూజలు కూడా చేస్తారండి. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది, చాలా విశాలంగా కూడా ఉంటుంది. మణికంఠేశ్వర స్వామి ఆలయం నుంచి బయటికి రాగానే మనకి నేరుగా వరదరాజస్వామి ఆలయం ఉంటుందండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు మరియు 12 మంది ఆళ్వారులు కూడా ఉంటారు. ఈ గుడి స్వామివారి కోనేరుకు కుడివైపుకు ఉంటుంది. ఈ గుడిలో చేసే పూజలు, యజ్ఞాలు, స్వామివారి సేవలకు వాటి అమౌంటు ఇక్కడ బోర్డు మీద రాసి ఉంచారండి. మీకు కావలసిన పూజలు చేయించుకోవచ్చు. ఇప్పటికీ రోజు కాణిపాకంలో సత్య అసత్య ప్రమాణాలు జరుగుతూ ఉంటాయంటండి. ప్రతిరోజు సాయంత్రం 4:30 గంటలకి తప్పు చేసిన వాళ్ళు, తప్పు చేశావు అని నింద వేసుకున్న వారు ఇద్దరూ వచ్చి స్వామివారి కోనేరులో మునిగి తడి బట్టలతో స్వామివారి దగ్గరికి వస్తారంట. ఆ సమయంలో ఆలయం సంబంధించిన వాళ్ళు ఎవరు అర్చకులు కానీ సిబ్బంది కానీ అక్కడ ఉండరంట. తప్పు చేశావు అని ఎవరైతే నింద వేస్తారో వారు మొదట కర్పూరం వెలిగిస్తారు. నింద పడ్డవారు నేను ఆ తప్పు చేయలేదు అని కర్పూరం ఆర్పేస్తారంట. నింద వేసిన వారు, తప్పు చేసి చేయలేదు అని కర్పూరం ఆపిన వారు ఇద్దరు 6 నెలల పాటు దాని ఫలితం కోసం ఎదురు చూస్తారు. 6 నెలల్లోగా తప్పు చేయకుండానే నింద వేసి ఉంటే వారు శిక్ష అనుభవించవలసి వస్తుంది. అలా కాకుండా తప్పు చేసి నేను తప్పు చేయలేదు అని ప్రమాణం చేసి ఉంటే వారు శిక్ష అనుభవించవలసి వస్తుంది. దేవాలయం వారు భక్తుల కోసం ఉచిత ఆసుపత్రి కట్టించున్నారండి. ఎవరికన్నా ఏదన్నా ఇబ్బందిగా ఉంటే వెళ్ళి అక్కడ ఉచితంగా చూపించుకోవచ్చు. గుడి ముందు చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల షాపులు కూడా ఉంటాయండి. ఇది కాణిపాకం నుంచి సిరిపురం, అరుణాచలం వెళ్ళే దారండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.